తినకూడని పదార్థాలు ఒక ఐదు ఉన్నాయి. వాటిని జబ్బు తగ్గేదాకా మూడు నెలల పాటు తినకండి. దీర్ఘకాలిక జబ్బులన్నీ మూడు నాలుగు నెలలు కష్టపడకుండా శరీరంలోంచి పంపించగలిగేంత కెపాసిటీ మనకు లేదు. అవి ఒక ప్రాసెస్లో ఆ స్థాయికి చేరాయి. క్రమక్రమంగా ఉండే ఎవల్యూషన్లోంచి వాటిని మనం ఎలిమినేట్ చేయగలగాలి, దృష్టిలో పెట్టుకోండి. ఓకేనా? ఆ మూడు నెలలు తిన తినకూడని పదార్థాలు ఐదు. ఒకటి మాంసం, రెండు గుడ్లు, మూడు చేపలు, నాలుగు చింతపండు, ఐదు పాలు. ఈ ఐదు జబ్బు తగ్గాలంటే ఆ మూడు నెలలు తినకండి. మూడు నెలల తర్వాత మీ ఇష్టం. ఈ మూడు నెలల పాటు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి. ఏ జబ్బున్నా సరే ఈ ఐదింటిని తినద్దు. అయితే మూడు నెలల తర్వాత తినొచ్చా అనకండి. అంటే ఒకళ్ళు తినొచ్చు ఒకళ్ళు తినొద్దు అని చెప్పేదేంటి? అంటే ఎవరేం చెప్తారా, ఎవరేం చెప్తే ఇందామా, ఇంటం వరకు ఓకే, కానీ ఎవరు ఎట్లా చెప్తే అట్లా పాటిద్దామనే ఫీలింగ్ మాత్రం మనకు ఉండకూడదు. ఖచ్చితంగా మన స్వతంత్ర అనలైజేషన్ మనకు ఉండాలి. మనకు వచ్చే అంచనా మనకు రావాలి. మనం ఏం చేయాలో ఏం చేయొద్దో మనమే తెలుసుకోవాలి.